నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, narisena founder, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
అక్క, జాతకాల్లో మనం చూస్తూ ఉంటాం, ఎవరి దగ్గరైనా జాతకం చూపిస్తే మీకు కుజదోషం ఉందండి, రాహుకేతులకి సంబంధించిన సర్పదోషం ఉంది, లేకపోతే కాలసర్ప దోషం ఉంది, ఇట్లా గురు శాపం ఉంది, తల్లి శాపం ఉంది, ఇట్లా రకరకాల, అంటే మూన్ రిలేటెడ్ అయితే తల్లి గురించి చెప్తుంటారు, ఇట్లా ఆ శని,
శని ఉంది, పంచమ శని ఉంది, అర్ధాష్టమ శని ఉంది, రాహుకేతువులు ఉంది, లేదంటే గ్రహాలన్నీ కూడా
అసలు ఏ గ్రహానికైనా ఖచ్చితంగా అంతే కదా, అన్ని గ్రహాలు యోగించేటటువంటి పరిస్థితి ఉండదు, అన్ని గ్రహాలు పీడించేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది.
పరిస్థితి ఉంది.
సరే, అయితే ఒక్కొక్కరికి పాపం జాతకం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎవరి వల్ల బాధింపబడుతున్నామో తెలియనటువంటి పరిస్థితి.
అవును.
మరి వాళ్ళ కోసం అనుకోవచ్చు, లేకపోతే ఈ గ్రహదోష నివారణ పూజలు చేయించుకోవటం మాకు స్తోమతకు మించినటువంటి విషయం అండి, మేము చేయించుకోలేము అనుకుంటే సర్వగ్రహ బాధ నివారణ కోసం ఏదైనా ప్రక్రియ ఉందా అక్క? ప్రత్యామ్నాయం ఉందా?
తప్పకుండా ఉంది. అతి సులభంగా ఉంది. దాన్ని హనుమాన్ని ఆరాధించాలి. అసలు శని ఎఫెక్ట్ ఉంటేనే హనుమాన్ని ఆరాధిస్తారు. హనుమాన్ చాలీసా చదివితే శని ఎఫెక్ట్ నుంచి, ఏలినాటి శని ఎఫెక్ట్ నుంచి ఉపశమనం పొందుతాం, అర్ధాష్టమ శని నుంచి ఉపశమనం పొందుతామని.
అవును అవును
దీని గురించి లాస్ట్ టైం ఒక కథ కూడా చెప్పాను, మళ్ళీ చూడని వాళ్ళ గురించి చెప్తాను. ఏమిటి అంటే ఆహ్, రామసేతు నిర్మించే సమయంలో హనుమంతుడిని కూడా ఏలినాటి శని సమయం వచ్చింది. ప్రతి ఒక్కరి జీవితంలో వస్తుంది కదా, శివుడికే తప్పలేదు.
శివుడికే తప్పలేదు,
మరి అలాగా హనుమాన్కి వచ్చింది. కానీ మరి శనీశ్వరుడికి భయం హనుమాన్ని పట్టుకోవాలంటే. హనుమ నిన్ను పట్టుకునే సమయం వచ్చింది అంటే నాకు ఇప్పుడు సమయం లేదన్నాడట హనుమ.
ఆయన పనిలో ఆయన బిజీగా ఉన్నారు.
ఆ నేను రామసేతు నిర్మించాలి, రాముడి కోసం లక్ష్మణుడి కోసం, మరి నేను లేకపోతే ఎలా, నా ధర్మం నేను నిర్వహించాలి కదా హనుమా, నా మాట విను కొంచెం అంటే నేను ఒకటిన్నర రోజే ఇస్తా అన్నారు సమయం.
సమయమా?
ఒకటిన్నర రోజే అంటే మరి ఆయన ఆజ్ఞే తీసుకుంటారు. ఎందుకు మరి హనుమ జపించేదేంటి నిరంతరం?
రామనామం.
ఆ నామానికి మించిన శక్తి ఉంది. అందుకే ఆయన పర్మిషన్ లేకుండా పట్టుకోరు కూడా ఎవరు. ఇక నా ధర్మం నిర్వహించాలంటే అప్పుడు శనీశ్వరుడు అడిగాడట, మరి ఎక్కడ పట్టుకోమంటావు, నీ పాదాలని పట్టుకోమంటావా అని. నా పాదాలు ఎలా పట్టుకుంటావు, నేను నడిచి వెళ్ళి ఒక్కొక్క రాయి మోసి అందించాలి కదా రామసేతు అని. మరి నీ చేతుల్ని బట్టి చేతులతోనే కదా మొయ్యాలి, మరి నీ బాహులు బాహుల మీదే కదా రామలక్ష్మణులు ఎక్కుతారు, మరి నీ హృదయంలో హృదయంలో రాముడికి తప్పించి ఎవరికి స్థానం లేదు.
అసలు ఎక్కడిస్తారు?
<laughs> మరి ఎక్కడ హనుమా, ఎక్కడ నేను ఎక్కడ కూర్చొని, ఎక్కడ అంటే నీ శిరస్సు మీద కూర్చోనా అని అడుగుతాడు శనీశ్వరుడు. శిరస్సు మీద కూర్చో అంటాడంట హనుమ. అప్పుడు రాముల వారిని కూడా అడుగుతాడంట శనీశ్వరుడు హనుమాన్ పట్టుకుని, హనుమనే అడుగు అంటాడంట. రాముల వారు కూడా చక్కగా శ్రీరాముల వారు కూడా హనుమనే అడుగు ఎక్కడ పట్టుకో. అప్పుడు తల మీద ఎక్కి కూర్చుంటే ఆహ్, ఒక్కొక్క అసలు పదం రామ రామ అనుకోని మోస్తూ ఉంటే శనీశ్వరుడు కూడా రామనామ జపం చేసే అదృష్టం కలిగిందట. అసలు ఆయన మొత్తం జీవితంలో కూడా దొరకనటువంటి అదృష్టము హనుమ తల మీద కూర్చున్నప్పుడు. హనుమ మోస్తున్న భారమంతా శనీశ్వరుడు నెత్తి మీద పడిందంట. బరువంతా కూడా.
మరి నెత్తి మీద కూర్చున్నారు కదా.
నెత్తి మీద కూర్చున్నాడు. మొత్తం భారం పడింది. అదంతా కూడా ఒక్క రోజు కూడా ఒకటిన్నర రోజు కూడా. తర్వాత చాలా కృతజ్ఞతలు చెప్పాడట శనీశ్వరుడు. హనుమ, నీ వల్ల నాకు రామనామం జపించే అవకాశం కలిగింది. ఆ నామం పట్టుకున్న తర్వాత ఏది కూడా నీ దరి చేరలేదు, అసాధ్యం.
యా
అసలు ఎన్ని లక్షల సంవత్సరాలు చిత్రగుప్తుడికి అంతు చిక్కట్లేదు నీకు ఇవ్వాలని. అలాంటిది నామస్మరణ చేసే అవకాశం నీ ద్వారా వచ్చిందని. మరి అప్పుడు ఈ అన్ని దోషాలకు కూడా పట్టుకోవాల్సింది ఎవరు అంటే హనుమంతుడిని.
హనుమాన్.
ఆయన యొక్క స్తోత్రం జపిస్తే మనకి కాలసర్ప దోషాలేంటి, కుజ దోషాలు అవ్వచ్చు, అలా కాలసర్ప దోషాలు అవ్వచ్చు, కుజ దోషాలు అవ్వచ్చు, శని దోషాలు అవ్వచ్చు, రాహుకేతు దోషాలు అవ్వచ్చు. వీటికి సంబంధించి ఏదైనా పాపం మా మాకు జపాలు చేయించుకునే స్తోమత లేదు, మేము ఇన్ని వేలు కట్టలేము ఆ జపాలు, మేము ఇన్ని పద్దెనిమిది వేలు జపాలు చేయించుకోలేము, ఇరవై ఒక్క వేల జపాలు చేయించుకోలేము, మాకు స్వామి రక్షించాలనుకునే వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఒక ఐదు మంగళవారాలు కూడా హనుమంతుడి గుడికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకొని, అక్కడే దీపం పెట్టుకొని, అక్కడే కూర్చొని నేను చెప్పేటటువంటి స్తోత్రం హనుమాన్ని చూస్తూ జపించుకుంటే సరిపోతుంది.
అదే ఖర్చు పెట్టలేము. సర్వగ్రహ దోష నివారణ అనేది జరుగుతుంది.
అందులో మంత్రం కూడా అదే, స్వామి మంత్రం కూడా అదే.
అవునా? <laughs> ఓకే.
అతి సులభమైన మంత్రము, చాలా ఈజీ మంత్రం. ఓం సర్వదుష్ట గ్రహ నివారణాయ స్వాహ, ఓం సర్వదుష్ట గ్రహ నివారణాయ స్వాహ, ఓం సర్వదుష్ట గ్రహ నివారణాయ స్వాహ.
ఎన్నిసార్లు చేయాలి?
నూట ఎనిమిది సార్లు ఐదు మంగళవారాలు చేయాలి. లేదా ఇంకా మీకు సమస్య ఉంది అని అంటే తొమ్మిది మంగళవారాలకి మీరు పొడిగించండి. ఐదో మంగళవారం వరకే మీకు రిజల్ట్ తెలిసిపోతుంది. అలాగే హనుమాన్ గుడిలో వెళ్ళి అక్కడ దీపం వెలిగించి హనుమంతుడిని చూస్తూ చేయాల్సినటువంటి మంత్రం.
అయితే అక్క, గ్రహాలు వాటికి ఇచ్చిన ఆధిపత్యం కానీ లేకపోతే వాటికి ఇచ్చినటువంటి పని ఏదైతే ఉందో అవి చేసుకుని పోతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే గురువు ఎంత ఆస్పీషియస్ ప్లానెట్ అయినప్పటికీ ఒకవేళ గురువు మనల్ని ఇబ్బంది పడి పెట్టాలి అనే పరిస్థితి ఉంటే పెడతారు. ఆ గ్రహం కూడా మనల్ని ఇబ్బంది పెడుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
అవును, గురుగ్రహం కూడా పెడుతుంది ఒక్కోసారి.
అమ్మో పెడితే మళ్ళీ మామూలుగా ఉండదు, సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సరే, ఆయన అనుగ్రహమే కావాలని కోరుకుంటాం కదా, గ్రహాలన్నిటిలో కూడా ఖచ్చితంగా గురువు అనుగ్రహం కావాలి అని అనుకుంటాం. మరి ఆ గురువు అనుగ్రహం కోసం ఒకవేళ గురువు వల్లనే ఇబ్బందులు వస్తున్నట్టయితే ఏం చేసుకోవచ్చు?
చాలా ఉపయోగకరమైన ప్రశ్న ఇది. నేనే చెప్దాం అనుకున్నాను. ఎందుకంటే మే ఒకటి నుంచి గురువు మారిన తర్వాత కొన్ని రాసుల వారికి ప్రత్యేకంగా గురుబలం చాలా బాగుంది.
మారారు.
కొన్ని రాసుల వారికి గురువు కొంచెం మాల్ఫిక్ ఎఫెక్ట్స్ చూపించే ఇది ఉంది.
అవును పరిస్థితి.
అలాంటి వాళ్ళందరూ కూడా గురు దత్తాత్రేయ గుడిలకు గాని, క్షేత్రాలకు గాని వెళ్ళాలి. లేదా వెళ్ళే సమయం లేకపోవచ్చు, వెళ్ళే అవకాశం లేని వాళ్ళందరూ కూడా గురువుని ఎక్కువగా పూజించాలి ఇంట్లో కూర్చొని. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఎక్కువ శనగల ద్వారా మీరు ఏవైతే ఈ శనగలు ఉంటాయో, ఎల్లో కలర్ శనగలు ఉంటాయో అవి చక్కగా నానపెట్టి వాటిని మాలగా గుచ్చి <coughs> నూట ఎనిమిది మాలగా గుచ్చి దత్తాత్రేయ స్వామి పటానికి వేసి, అలాగే నేను చెప్పినటువంటి మంత్రాలు చాలా ఉన్నాయి. దత్త గాయత్రి చెప్పాను నేను, దత్త గాయత్రి మంత్రం చెప్పాను. అలాగే ఓం ద్రాం శ్రీం శ్రీ గురుదేవ దత్త చెప్పాను. ఈ మంత్రం కూడా జపించుకొని, అంటే కుడుతున్నప్పుడు కూడా, మాల అల్లుతున్నప్పుడు కూడా ఆ నామజపం చేస్తూ మాకు ఈ గురుగ్రహ ఏదైతే ఉందో ఎఫెక్ట్ అది దాన్ని తొలగించేలా చేయి తండ్రి అని అనుకుంటూ దాన్ని అల్లి చక్కగా స్వామి మాలలో వేసి ఆ తర్వాత అది ఆవుకి తినిపించాలి, లేదా పక్షులకి వేయొచ్చు.
ఇబ్బంది ఉందో.
పక్షులు కూడా వాటిని స్వీకరిస్తాయి. అలాగా మీరు దాదాపు తొమ్మిది గురువారాలు చేయాలి. నైన్ నైన్ థర్స్డేస్ చేయాలన్నమాట. నైన్ గురువారాలు చేయాలి. అలాగే వీళ్ళు పసుపుకి సంబంధించి అంటే పులిహోర పులిహోర తయారు చేసుకొని వెళ్ళి అక్కడ అన్నదానంలాగా చేయాలి. ఎక్కడైతే గుళ్ళు ఉంటాయో అక్కడ అన్నదానం చేయాలి.
రైట్, తప్పకుండా. అయితే గురువు చాలా మంచి గ్రహం కదండి, మాకు మంచి ఫలితాలు ఇచ్చేయాలి, గురు దశ వచ్చేసింది, అసలు మాకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వాలి అని చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు.
అవును,
మరి ఎందువల్ల ఇలా జరుగుతోంది? మంచి గ్రహం కదా, పుణ్యగ్రహం అంటారు, అది మరి ఎందుకు జరుగుతోంది అని అంటే ఏదో ఖచ్చితంగా సమ్ బ్లాకేజ్ would be there.
Blockage ఉంటుంది. ఇంకోటి కూడా ఇప్పుడు ఏదైతే మనం శనగల దండ వేసామో అది స్వామికి వేయటమే, దీన్ని ప్రసాదంగా మనం స్వీకరించకూడదు.
మళ్ళీ తినడం అవి చేయకూడదు,
ప్రసాదంగా చూపించే శనగలు మీరు దాన్ని పోపు వేసి ప్రసాదంగా పెట్టండి, అందరికీ పంచిపెట్టండి.
అందరికి పండి. రైట్,
దానివల్ల కూడా చాలా వరకు మీకు ఈ
కాబట్టి అది చేసుకుని గురువు అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.
జయ గురుదత్త.
శ్రీ గురుదత్త.